మిధున్ రెడ్డి బిడ్డగా నేను చూశాను, ఆయన్ని ఎంపీగా చూశాను, మురిసిపోయాను. పార్లమెంట్లో స్పీకర్ స్థానంలో కూర్చుంటే నేను ఎంతో సంతోషపడ్డాను. మరి నేను జైలుకు పోవడం అనేది బాధాకరం. మన ప్రాంత ఎంపీ, నాకు తెలిసిన బిడ్డ, బాగా ఎదిగాడు, పైకి వచ్చాడు. రాజకీయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పబ్లిక్ లైఫ్లో తలుపు సందులో ఏళ్ళు పెట్టకూడదు. తలుపు సందులో ఏళ్ళు పెడితే నలుగుతాయి. మరి ఏమైనా కూడా నేను ఆయన అరెస్టుకు నేను లోపల బాధపడుతున్నా. ఎందుకంటే తెలిసిన బిడ్డ, మా తిరుపతిలోనే పెరిగినటువంటి బిడ్డ, వాళ్ళ అమ్మ నాయన నాకు తెలుసు, ఈ ప్రాంతం ఎంపీ. ఏది ఎట్టాగైనా కూడా చట్టం ముందు అందరూ సమానం కాబట్టి చట్టం ముందు చట్టం చట్టం పని చేసుకుంటూ పోతుందని తెలియజేస్తూ.